కానీ వినీ ఎరుగని రీతిలో జనసేన పన్నెండవ ఆవిర్భావ సభ ఏర్పాట్లు జరుగుతున్నాయి. సభా ప్రాంగణాన్ని చూసేందుకు పలు ప్రాంతాల నుంచి భారీగా తరలివచ్చిన ప్రజలు.
జై జనసేన. అందరికీ నమస్కారం అండి. నా పేరు మాకా శాలిని. నేను గాజువాక నియోజకవర్గం నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఏదైతే రేపు మా పండగ ఉందో ఆ పండగ వేడుకల్లో పాలు పంచుకోవడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఏర్పాట్లు అయితే చాలా చక్కగా ఉన్నాయండి. రేపు ఏదైతే ఆవిర్భావ సభ ఉందో అక్కడికి వచ్చేటువంటి ప్రజల్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఏర్పాట్లు అనేది పెద్ద భారీ ఎత్తున చేయడం జరిగింది. ఎందుకంటే మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఉన్నారో గతంలో జరిగిన సభ మచిలీపట్నం సభలోని రిటర్న్ వెళ్ళేటప్పుడు ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారని తెలుసుకుని ఆయన చాలా బాధపడ్డారు. అంటే సభ అయిపోయిన తర్వాత వెళ్ళేటప్పుడు కనీసం ఫుడ్ ఫెసిలిటీ లేక, దాబాలు ఏమీ లేక ప్రజలు ఇబ్బంది పడ్డారని తెలుసుకుని ఈసారి ఏర్పాట్లు చాలా ఘనంగా చేయడం జరిగింది. రెండు వైపుల నుంచి వచ్చే ప్రజలకి, అంటే అటు గాజువాక, అనకాపల్లి నుంచి వచ్చే వాళ్ళకి, ఇటు వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి నుంచి వచ్చే ప్రజలకు కూడా అడుగు అడుగునా కూడా వాటర్ ఫెసిలిటీ, మజ్జిగ ఫెసిలిటీలు, అలాగే పుచ్చకాయల దగ్గర నుంచి ఫుడ్, ఎవ్రీథింగ్, ఈవెన్ అంటే వచ్చేటప్పుడు ఉంటే అలాగే రిటర్న్ వెళ్ళేటప్పుడు కూడా ప్రతి ఒక్కరు కూడా సౌకర్యంగా వెళ్ళాలి. నా ప్రజలు, నా ఎవరైతే నా జన సైనికులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆకలితో తిరిగి వెళ్ళకూడదని చెప్పి పెద్ద మనసుతో మా అధినాయకుడు చక్కటి ఏర్పాట్లు చేయడం జరిగింది. రేపు సభ దద్దరిల్లబోతుందండి. ఖచ్చితంగా ఏదైతే ప్రపంచ వ్యాప్తంగా, దేశ వ్యాప్తంగా ప్రజలు వెయిట్ చేస్తున్నారు, రేపటి రోజు ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది, పవన్ కళ్యాణ్ గారు ఎలా మాట్లాడబోతున్నారు అని ఎదురు చూస్తా ఉన్నారు. వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ కి మించి రేపు సభ ఖచ్చితంగా ఉంటది. లక్షలాది ప్రజలు all over state, even N R Is, కొంతమంది దేశ విదేశాల నుంచి కూడా ఏదైతే మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఉన్నారో వాళ్ళు కూడా ఈ సభకి రావడం జరుగుతుంది. సో ఖచ్చితంగా this will be a successful Sabha and ఖచ్చితంగా చరిత్రలో నిలిచిపోయే సభ ఈ పన్నెండో ఆవిర్భావ సభ. ఎందుకంటే మీకు తెలుసు, గతంలో పదకొండో ఆవిర్భావ సభలు ఎంతో ఓర్పుతో, సహనంతో, కష్టాల మధ్యన, ఎన్నో ఇబ్బందుల మధ్యన జరుగు జరుపుకోవడం జరిగింది మేము. కానీ ఈ రోజు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో ఉండి జరుపుకుంటున్నటువంటి వేడుక ఇది.
Okay madam, thank you.
డెఫినెట్గా బాగుందండి. అధికారంలో ఉంటే సభ ఎంత ఆర్గనైజ్డ్గా జరుగుతుందో కూడా చూడగలుగుతున్నాం. అద్భుతంగా సభాస్థలం కానివ్వండి, అరేంజ్మెంట్స్ కానివ్వండి, బ్యూటిఫుల్గా జరిగాయి. నాదెండ్ల మనోహర్ గారి సూపర్విజన్లో సుమారు ఆయన ఇరవై ఏడో తేదీ నుంచి ఇప్పుడు దాకా ఇక్కడే ఉన్నారు. పదిహేను రోజుల నుంచి ఇక్కడ ఉండి ఒక వార్ ఫుటింగ్ దీనిలో ప్రోగ్రామ్ని తీసుకొని వెళ్ళి ఎక్కడెక్కడ ఏం అరేంజ్మెంట్స్ ఉండాలో ఈవినింగ్స్ ఇక్కడికి వచ్చి కోఆర్డినేట్ చేసి మల్టిపుల్ కమిటీస్ ఇందులో ఉన్నాయి. సుమారు కమిటీస్లో నాలుగు వందల మంది సభ్యులు కూడా ఉన్నారు. అందరూ అద్భుతంగా ఎవరి పని వాళ్ళు చేయడం జరుగుతుంది. అట్లనే సభ మీరు చూసారు ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో. ఇంకా రేపు పొద్దున్న దీనికి పవన్ కళ్యాణ్ గారి స్టేజ్ మీదకి రావడంతో డెఫినెట్గా గ్లామర్ అనేది రాబోతుందండి. నా భూతో నా భవిష్యత్తుగా ఉండబోతుందండి. ఎందుకంటే గతంలో పదకొండు సంవత్సరాలు ఒకటైతే దేనికోసం ఇప్పుడు దాకా ఫైట్ చేశాము, దశాబ్ద కాలంగా పవన్ కళ్యాణ్ గారు ఏవే వదులుకున్నారో వాటన్నిటికీ ఆ రిజల్టే మనకు అధికారం. డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గారు ఒక్క ఎమ్మెల్యే కూడా గెలవలేదు అని అన్న జనాలే ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎంగా కూర్చోబెట్టారు. డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గారి స్టామినా ఏంటో రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా తెలిసింది. కాబట్టి ఇది ఒక అద్భుతమైన విజయం మాకు. ఈ విజయాన్ని ఇది ఒక విజయోత్సవ సభగా భావిస్తున్నాం. పన్నెండో ఆవిర్ ఆవిర్భావ సభ కాకుండా ఇది మాకు జనసేనకి, జనసేన పార్టీకి ఒక విజయోత్సవ సభగా కూడా భావిస్తున్నాం.
ఓకే, ఎంత ఎంతమంది జనం వచ్చి రావచ్చని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్?
జనాల అంచనా సుమారు నాలుగైదు లక్షల వరకు ఉండొచ్చండి. దానికి మించి కూడా జనాలు, ఎందుకంటే వివిధ కేవలం రాష్ట్రంలోనే కాకుండా దేశవ్యాప్తంగా రిజర్వేషన్లు అయితే చేయించుకోవడం జరిగారు. కాబట్టి అనేక ప్లేసుల నుంచి జనాలు రావడం జరుగుతుంది. ఎంతమంది వచ్చినా ఆర్గనైజ్ చేయడానికి వాలంటీర్లు కానివ్వండి, పోలీసులు కానివ్వండి, భద్రతా వ్యవస్థ కానివ్వండి, అంతా అద్భుతంగా ఇక్కడ పనులు చేయడం జరిగింది. ఎక్కడికక్కడ barricading, food arrangements, medical arrangements అన్నీ బ్యూటిఫుల్గా చేశారు. జనాలు ఎంతమంది వచ్చినా ఖచ్చితంగా మేము వాళ్ళు రిసీవ్ చేసుకొని వాళ్ళకి మంచి ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి కమిటీ తరపున మేము సిద్ధంగా ఉన్నాం.
ఓకే అండి, thank you.